హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. బొడ్డోడి కోసం టిఫిన్ కోసం వెళ్తున్నాం అన్నమాట. ఇడ్లీ కావాలంట బొడ్డోడికి, అందుకని టిఫిన్ షాప్కి వెళ్తున్నాం. త్వరగా టిఫిన్ తీసుకొని బయలుదేరుతాం. రెండు ఇడ్లీ కట్టు మా బొడ్డోడికి. ఇడ్లీ పోరియా నీకు? బండి మించి ఇలా పైకి లేపేం లేదు బే అని అడుగుతున్నాడు. వీడు గిచ్చుతున్నాడు చూడు మేడ. పెరిగిపోయాడు పెద్ద ఒకటి.
మేము మాట నాకు రాత్రి చెప్పినా కానీ.
ఏం సాహసం, రెడీ అయ్యావా? స్కూల్ టైం అయింది. ఏం కూర?
పప్పు.
పప్పా? పప్పు తింటున్నారా? కుమ్మేయండి. అబ్బాయా ఇడ్లీ చేస్తున్నాడు తెలుసా? ఏ రాజీ, ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా? ఇదిగో టిఫిన్ తీసుకో. ఏడకి వెనక్కి వెనక్కి వెళ్తున్నావు? నీకే, నీకు నీ కొడుక్కి. పడుకో. కానీ త్వరగా పని ఉంది ఈరోజు చర్చిలో, ఇద్దరం వెళ్దాం సరేనా?
సరే.
చర్చిలో మొన్న బాక్సుల పని ఉందండి. ఆ పని చేసిన తర్వాత ఈరోజు ప్లాస్టింగ్ చేయాలి. ప్లాస్టింగ్ చేయాలంటే ఇంకా ఎవరు పై మనుషులు రావట్లేదు, అందుకని చెప్పేసి అన్నీ సన్న సన్న పనులే. అందుకని చెప్పేసి అంత మొద్దు పనులు కాదు. ఇద్దరు ఇంకా ఇక్కడే చర్చి అంటే చూపిస్తా చూడండి. అదిగోండి మందిరం, ఆ మందిరం గడపనే. ఇంకా ఎవరు పై మనుషులు దొరకని పక్షంలో రాజ్ కుమార్ నేనైతే ఇద్దరం అయితే పనికి వెళ్తాం అన్నమాట. బాయ్. సువాసన చూడ తన్నడు చూస్తుంది నిన్ను. ఓకే నేను త్వరగా భోజనం చేసేసి ఇంకా పనికి వెళ్ళిపోదాం. ఇక్కడే కదా బొడ్డోడు మాకాడే ఉంటాడు ఈరోజు ఉయ్యాల్లో. సువాసన అంగన్వాడీ స్కూల్కి వెళ్తుంది, సాహస్ బాబు మతుకు మళ్ళీ ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడు. ఇద్దరు పిల్లలు పంపించిన తర్వాత ఇంకా అయ్యగారికి ఏమో కడుపు నిండా పాలిచ్చి ఉయ్యాలు వేస్తే వాడే ఆట ఆడుకుంటూ ఉంటాడు, నిద్రపోతూ ఉంటాడు.
ఎందుకు బడిలో బాగానే కూర్చుంటుండే.
ఏంది అంగన్వాడీ స్కూల్లో కూర్చుంటున్నాడా?
ఆ పిల్ల మీద కొట్టాడే బెటర్.
సరేలే మరి వదిలిపెట్టరా మరి త్వరగా.
మా నాయనమ్మ ఉందిగా.
ఏంటిది అది? ఇడ్లీయా పిల్లడుగా? ఏం ఏడే పెట్టడానికి కుదిరిందా?
అయ్యే ఇంటి తాళం వేసావా? రా, పని టైం అయింది. పెద్ద గుడారం వేస్తున్నారండి. ఒక అరవై అడుగులు పొడుగు, అలానే ముప్పై అడుగులు ఎడల్పు అన్నమాట. పెద్ద రేగుల షెడ్. అయితే వాటికి పిల్లర్లు పోసారు. ఆ పిల్లర్లు పోసిన వాటికి ఇంకా ప్లాస్టింగ్ చేయాలి. ఇంక ఇక్కడే కదా దగ్గర. తర్వాత వచ్చేసి సామాన్ అన్నీ ఉన్నాయి కానీ చకటాపే లేదు. విజయవాడలో సామాన్ మొత్తం సగం సగం వరకు పోయినాయి. మాలు కలిపేసాను. అవి ఎగేసుకొని తిరిగేసుకో. బంతిపువ్వు పెట్టుకో, పూల నీడ
పెట్టుకుంటా పెట్టుకుంటాను
పో తెంపుకో.
చెప్తాను.
లేదా సరే నేను మేస్త్రి కాడ తీసుకొస్తాలే. గుండు పాలెం చేస్తున్నా పని అక్కడ ఉండి. సరే ఆ లోపు మాలు కలుపుకొని ఆ పిల్లలు ఏమిటి మట్టి ఉంది కదా అది
నిద్ర వచ్చేస్తా మమ్మల్ని
నేను త్వరగా పోయి తీసుకొస్తాను.
పంపించింది
నువ్వు ఇద్దరు పిల్లల్ని సంపాదించుకొని ఏం పని కావాలా ఆశ కానీ నీకు?
వాళ్ళిద్దరు లేరు, ఆడున్నారుగా బడి.
మరి వాడు
చిన్నాడు కూడా బళ్ళనే బాగానే ఉంటుండవు. నిద్రపుచ్చా ఏడితే తీసుకో సుఖ పాలు ఇస్తా బడి చేసుకోదని.
వాడు వాడేం బడికి పోతాడు? పది మంది
అసలు భలేగా ఆడుకుంటున్నామ్మ బల్లో.
పిల్లలు ఉండరు.
కుమార్ మేడం కూడా మీ వాడు బాగా ఆడుకుంటుండో, ఈ వదిలిపెట్టి అప్పలం చేసుకో అంటారు.
అన్నం తింటాడుగా,
అన్నం తింటాడు, బాగానే ఆడుకుంటాడు బాగా.
ఏదో ఒకటి పెట్టుద్ది.
ఇంకా నేను నయ్యం కాదు, సుబ్బు కూతురునైతే ఎనిమిదో నెల కాడి నుంచే వదిలిపెట్టి పనికి పోతా ఉండేది ఆ పిల్ల.
ఎవరికాడా?
ఇది మా అమ్మమ్మ కాడ.
అవునా? ఇప్పుడు కూడా కలుపుకు పోతున్నారు అట్టుంది.
ఇప్పుడు కూడా మా మామ కాడ వదిలిపెట్టి మా అక్క నా పిల్ల కలుపుకుపోతున్నారు.
అలా పోసింది కదా ఇసుక తీస్తే
ఏది
అది తర్వాత పెట్టుకుంటారా?
చూస్తాడు రాని ముందు.
చాలు.
నీ మొత్తం తీయాలా?
చుట్టూరా బండ లెవెల్ మాలు కలిపావా?
కలిపాగా.
ఏడబోయి మంది
అటువైపు అమ్మ అరుగు మీద అరుగు మీద
కింద మా కింద పోయి రేపు ఇక్కడ ఇది కట్టాలి, దానికి ఏమిటి పోస్తుంది
అరుగు కాడ కింద
అది కాడ ఉంది చూడు. అది వానని చెప్తున్నానని చెప్పుడా మళ్ళీ
వాన ఇప్పుడు అలా లేదులే,
ఏదో పంతొమ్మిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు ఉందని చెప్తున్నారు.
సరిపోద్దా? నిమ్మ కావాలా?
సరిపోతులేరా మాల
పద్దెనిమిదో పంతొమ్మిదో ఉందని చెప్తున్నారంటయ్యా.
చెప్తాను కదా, ఇదే నేను తొందరగా చేస్తా కానీ సరే.
ఇసుక అది తీసుకోవడానికి అవి ఉంటాయా మళ్ళీ పెట్టు.
ఈ నాట
కొర ఉండలా. నేను ఆరు వేసింది, నువ్వు నాటు వేసిస్తుండు.
రన్ అవుతుందా?
ఎటు కొట్టాలి?
శుభ్రంగా ఈ మట్టిలోకి కొట్టు, దీంట్లోకి కొట్టు, అది తెగడాయి తీసు. బాబు ఏమన్నాడు?
మా అమ్మ ఇంటికాడ బడి బండు
నిద్రపుచ్చేయండి.
లేచి బడి పోతాడు మళ్ళీ.
బడికి వెళ్తాడా? వాడు నడుస్తున్నాడు బడికి వెళ్ళను.
పెద్దయ్యా
పెద్దడు ఐదు రూపాయలు ఏమైనా ఇచ్చావా వాడు కొనుక్కోవడానికి? ఏమన్నా రోజు డబ్బులు ఇచ్చావా? మడత పడింది కదా.
ఓ అల్లు రావటం లేదమ్మా పైపు.
తల్లి తల్లి మెలకలు పడితే చాలు.
ఆ బుడ్డమ్మాయి డాయరాయేమో అదే ఎక్కడమ్మా? అదేంటి సంచి ఆ అబ్బాయిదా?
గ్లౌజులు
ఆ పొలం చీపురు టీచరే
డైలాంటుంది. ఇదంతా మట్టి కొట్టు బచ్చిది
అవి తాతితో తీయాలే.
మట్టి తాపి తీసుకున్న తాపి ఇంకోటి తెచ్చుకో. స్వాంజిలేమమ్మా
అబ్బాయి అమ్మాయి పోయాడు, సెలవు వచ్చిన అబ్బాయి పోయాడుగా.
ఫోన్ చేశానా మరి? పాస్ స్వాంజిలేవా?
పనికి రావాలి.
రైట్. ఒక వారం పది రోజులు ఒక వారికి వస్తే అలవాటు అయ్యింది.
నువ్వు చేసుకోవు.
ఇక్కడ చర్చి పని అని చెప్పేసి దగ్గర దగ్గర పడని చెప్పేసి వచ్చేది రోజు ఎందుకు?
రోజు ఏడబోదమ్మ నీ కొడుకుని తీసుకొని.
ఎప్పుడోసారి పోతే అసలు ఏడలే నొప్పులన్నీ వస్తాయి. రోజు పోతే డైలీగా నొప్పులు ఉండవు.
ఈ నీళ్ళేనా? మంచినీళ్ళు దాంట్లో ఉండి ఏమనమ్మా?
ఒకటేం పచ్చంగా ఉండి ఈ కుళాయి నీళ్ళు అనుకున్నా.
పండగ వస్తుందిగా, ఇంకన్నీ రెడీ చేయొద్దు. భోజనాలు భోజనాలు మన బలారాధన భోజనాలు ఉండాలి.
అవుతుంది వీడియో.
పాటలు బాగా టైం అయిపోయింది. నాని, ఈ సంవత్సరం పండగ బాగా చేసుకున్నాం నాని.
అమ్మా
అలా బాక్సులు తెచ్చుకొని మనం కూడా ఊర్లోకి పోవాల్సింది అందరూ. పిల్లల్ని ఆటోలో ఎక్కించి
ఆహా, ఆ పని చేద్దాం
దేవుడి కోసం మనం ఏదైనా మన దేవుడు మన కోసం ఎంతో చేస్తుంటే మనం ఎందుకు చేయకూడదమ్మా?
అంతేగమ్మా.
మనం ఒక పండక్కేగా ఖర్చు పెట్టేది. అవి ఎంత?
రాత్రి
మూడేలా, పదమూడేలా, పద పదకొండేలా ఆ బాక్సులు అయితే.
ఏంటిదమ్మా?
బయలుదేరతారా? ఎవరు అబ్బాయి బడి పోయా?
సరేనండి, అన్నానికైతే వచ్చేసాము. టైం వచ్చేసి ఒకటి అవుతుంది. తినేసి రెండు గంటలకంత బయలుదేరదాం. ఆ లోపల బుట్టడికి పాలిచ్చి మళ్ళీ నిద్రపుచ్చు.
సరే
సుహాస్ నేనేమో స్కూల్ కాడ వదిలిపెట్టచ్చు వస్తా. వెళ్తావా మళ్ళీ? పోయిద్ది దాంట్లో.
మరి
కాల్ చేసి కడుక్కో.
బ్యాంకులు చేస్తారు, ఆకలి తీరింది.